యూట్యూబ్ నుంచి ఒక మంచి అవకాశం వచ్చిందండి. మీరు థంబ్‌నెయిల్‌లో చూస్తే అర్థమైపోయే ఉంటుంది. సో, ఈ వీడియోలో నేను మీతో ఆహ్, షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి. హలో అండి. Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ నుంచి నాకు ఒక మంచి అవకాశం వచ్చిందండి. అది ఏంటి అనేది నేను వీడియోలో మొత్తం మీకు క్లియర్‌గా చెప్తూ ఉంటాను. సో, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ముందుగా అయితే ఈరోజు మార్నింగే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ముగ్గులు అవన్నీ కూడా వేస్తున్నా అనమాట. సో, ఇల్లు శుభ్రం చేసి ముగ్గులు వేస్తే ఇల్లు చాలా నీట్‌గా, క్లీన్‌గా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇట్లా నేను ముగ్గు వేశానో లేదో మా పిల్లలు చూడండి వచ్చి ఎట్లా తొక్కేస్తారో. ఇట్లా ముగ్గులు వేసిన తర్వాత ఒక్కొక్కసారి పసుపు కుంకుమ పెడుతుంటాం కదా! ఇంకా వాటి సంగతి అయితే చెప్పక్కర్లేదు. చుక్కలు పెట్టగానే వచ్చేసి వాటిని చేపెట్టి కదిలిచ్చేస్తూ ఉంటారనమాట. అందుకే ఈ మధ్య అసలు పసుపు కుంకుమ పెట్టడం చాలా తగ్గించేశాను. ఇంకా ఆ తర్వాత సరాసరిగా వంటగదిలోకి రాగానే ఇంక ముందు రోజు కడిగిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా! ముందు వాటిని సర్దేస్తా అనమాట. వాటిని సర్దేస్తే నా వంటగది కొంచెం అంటే ఖాళీగా ఉంటుంది. లేదంటే నా వంటగది చాలా చిన్నది కాబట్టి ఇరుగ్గా ఉండి చిరాగ్గా అనిపిస్తుందనమాట వంట చేసేటప్పుడు. అందుకే ముందు వంట సామాన్లన్నీ కూడా సర్దేస్తూ ఉంటాను. ఇట్లా సర్దేటప్పుడు ఇట్లా గిన్నెలన్నీ ఎట్లా పడితే అట్లా ఉంటుంటాయి కదా! ఒక్కొక్కసారి వాటన్నిటిని నీట్‌గా ఆర్గనైజ్ చేస్తా అనమాట. ఎప్పుడన్నా మనము హడావుడిగా వంట చేసేటప్పుడు అలాగే గిన్నెలు సర్దేటప్పుడు టైం లేదు అనేసి ఎట్లా పడితే అట్లా పడేస్తుంటాం కదా! అలా ఉన్న గిన్నెలన్నీ కూడా ఎప్పుడన్నా ఒక అరగంట టైం కుదిరించుకొని ఇట్లా సర్దుకుంటే మళ్ళీ నీట్‌గా అనిపిస్తుంది. లేదు అంటే ఒక వారం ఆగిన తర్వాత ఇది ఒక పెద్ద పని అయిపోతుంది. ఒక పూటల్లా దీనికే టైం టైం పట్టేస్తుందనమాట. అన్నీ నీట్‌గా సర్దిన తర్వాత ఇంకా నేను లంచ్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశానండి. పొద్దున్నే లంచ్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఫుల్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదండి! ఇంకా లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. పొద్దున్నే పిల్లలు లెగవక ముందే ఇల్లు అవన్నీ క్లీన్ చేసి వంట స్టార్ట్ చేసినప్పుడు మా ఇంట్లో ఉన్న బర్డ్స్ కిచకిచలాడుతూ సౌండ్ చేస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి ఇంకా ఫోన్లో లలిత లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, మణిదీపం ఇలాంటివి పెడుతూ ఉంటా అనమాట. అవి వింటూ ఈ పనులు చేసుకుంటూ మా ఇంట్లో బర్డ్స్ చేసే ఆ సౌండ్ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. వన్స్ పిల్లలు లేచిన తర్వాత ఇంకా గొడవ మొదలైద్ది చూడండి. ఇంకా హడావుడి గజిబిజి అనమాట. సో, ఇంకా వాళ్ళు లెగవక ముందుగానే ఇంకా వంట అనేది ప్రిపేర్ చేసిన. వాళ్ళు లేచిన తర్వాత స్నానం అది చేపించి అప్పుడు బ్రేక్ఫాస్ట్ లాస్ట్లో చేస్తా అనమాట. ఈరోజు లంచ్లోకి ఫాస్ట్గా అయిపోతుంది అనేసి బీరకాయ కూరనైతే చేస్తున్నానండి. దీంట్లో ఎక్కువగా ఇంకా ఉప్పు కారం అలాంటివి వేయకుండా చాలా లైట్గా చేస్తాను. పన్విత్కి ఒక్కడికే చేస్తాను అనమాట మార్నింగ్. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్కి మేము తర్వాత మళ్ళీ లంచ్ అనేది చేస్తాను. ఇదిగోండి ఈరోజు బీరకాయ కొంచెం ముదిరిపోయినాయి అనమాట. అందుకే లోపల సీడ్స్ తీసేస్తున్నాను.
ఒక కాయ బాగుంది కానీ ఇంకొకటి కొంచెం సీడ్స్ అవన్నీ కూడా గట్టిగా అయిపోయినాయి అనేసి లోపల సీడ్స్ అవన్నీ తీసేసి పైన ఆ కండ వాటికే వేసి కర్రీ అనేది చేస్తున్నాను. పాలు పాలు పోసి చేస్తే కూర ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇంగ ఈ వంట చేసుకుంటూనే పిల్లల్ని అయితే లేపుతున్నా అనమాట. పన్విత్ వాళ్ళ నానమ్మ దగ్గర పనుకుంటాడనమాట రోజు. చూడండి వాడు అక్కడ పనుకొని ఎంత లేచినా కానీ లెగవడనమాట. పొద్దున్నే లేవటం కొంచెం విసిగిస్తాడు కానీ ఒకసారి బ్రష్ అవన్నీ చేసి ఇంకా రెడీ అయ్యేటప్పుడు నార్మల్ అయిపోతాడు. స్కూల్స్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ కొంచెం గొడవ చేశాడు కానీ ఇంకా తర్వాత నార్మల్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా నేను వంట చేద్దాము అనేసి ఇంకా వాళ్ళ నానమ్మకి అప్పచెప్పేసి నేనైతే ఇంకా వంట చేస్తున్నాను. ఈ వంట చేసుకుంటూ కొంచెం మనం మాట్లాడుకుందామండి నా సక్సెస్, యూట్యూబ్ సక్సెస్ గురించి. సో ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి నియర్లీ ఒక four five five years complete అవబోతుందన్నమాట. So ఈ ఫైవ్ ఇయర్స్లో నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద స్ట్రెస్సే నాకు పెట్టుకున్నాననే అనిపిస్తుంది. ఎందుకంటే రోజు వీడియో ఎడిట్ చేసుకోవడం, వీటిని పోస్ట్ చేసుకోవటం, ఒకవేళ వాటిని కరెక్ట్ టైంలో పోస్ట్ చేయకపోతే వీడియో వెళ్ళదు, ఒకవేళ మనం పెట్టిన వేస్ట్ అయిపోతుంది. అండ్ వాటిని షూట్ చేసుకోవటం, ఎడిట్ చేసుకోవటం, పిల్లలు మేనేజ్ చేసుకోవడం, ఈ గోలంతా అసలు నాకు అవసరమా, ఈ యూట్యూబ్ మనకు అవసరమా, తీసేస్తే పోద్ది, ప్రశాంతంగా ఉండొచ్చు. ప్రశాంతంగా ఉన్న లైఫ్లోకి ఈ యూట్యూబ్ని తెచ్చుకొని పెద్ద గోలగానే ఉంది అని అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోస్ పెట్టి ఒక వీడియో వైరల్ అయిందో అప్పటి నుంచి కొంచెం నాకు యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ వచ్చిందనమాట.
ఇంకా
సో మనం వీడియోస్ పెట్టాలి పెట్టాలి అనేసి. ఆ తర్వాత నేను బాగా వీడియోస్ పెట్టే కొద్దీ షార్ట్స్ అయితే మంచి వైరల్ అవుతున్నాయి కానీ మంచి వ్యూస్ వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్ నుంచి నాకు ఎటువంటి ఎంకరేజ్మెంటే లేదనమాట. అసలు ఎప్పుడూ కూడా లాంగ్ వీడియోస్ నాకు మంచి సక్సెస్ అనేది రాలేదు లాంగ్ వీడియోస్లో, అన్నీ కూడా షార్ట్స్ నుంచే. సో షార్ట్స్ అట్లాగా పెడుతూ పెడుతూ ఉండగా ఒక నాలుగైదు షార్ట్స్ మంచిగా వైరల్ అయ్యి మానిటైజేషన్ ఆన్ అయిందనమాట. సో మానిటైజేషన్ అంటే మనం పెట్టే వీడియోస్, అంటే యూట్యూబ్ మనకి ఒక టార్గెట్ ఇస్తుంది, four thousand subscribers sorry one thousand subscriber అలాగే four thousand hours watch time complete అయితే నీకు మానిటైజేషన్ ఆన్ అవుతుంది అని ఒక రూల్. సో ఆ మానిటైజేషన్ ఆన్ అయింది అంటే మనకి డబ్బులు వస్తాయి అనేసి, ఒక్కొక్క వీడియోకి ఇంత, ఇన్ని వ్యూస్ని బట్టి ఇంత అని వస్తూ ఉంటుంది అనమాట. లాంగ్ వీడియోస్కి అయితే మంచి రెవెన్యూ ఉంటుంది కానీ షార్ట్స్కి చాలా చాలా తక్కువ ఉంటుంది.
సరే.
ఎట్లయితే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి అస్సలు వెనక అడుగు వేయకుండా ఎంత కష్టమైనా సరే, నాకు వ్యూస్ రాకపోయినా రెవెన్యూ రాకపోయినా ఏదైనా పర్లేదు, నేనైతే వీడియోస్ తీస్తాను. సో ఎప్పటికైనా కానీ నేను డబ్బులు సంపాదించాలి, దీంట్లో నాకు ఎంతో కొంత డబ్బు రావాలి, నాకు వేలు వేలు లక్షలు లక్షలు కాకపోయినా కానీ రెండు నెలలకి పదివేలు, మూడు నెలలకి పదిహేను వేలు ఇంత వచ్చినా చాలు.
సో
ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కన్నా కానీ ఎంతో కొంత సంపాదిస్తాను, సంపాదించాలి అని ఒక మొండి దాంతో నేనైతే యూట్యూబ్‌ని ఇట్లా రన్ చేస్తూనే వచ్చాను. సో నా మొండితనం వల్ల మరి యూట్యూబ్‌లో ఉన్న ఒక చిన్న లక్ వల్లనో ఏమో కానీ వ్యూస్ అనేది వచ్చి అలాగే కొంచెం రెవెన్యూ అనేది స్టార్ట్ అయ్యి నేను నెల నెల ఇప్పుడు అనేది శాలరీ తీసుకుంటున్నాను. సో ఇది ఏదైనా కానీ మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. మన కాన్ఫిడెన్స్ అలాగే మన ఇంట్రెస్ట్ మీదే ఉంటుందన్నమాట. ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు, ఆ తర్వాత వాచ్ టైం కంప్లీట్ అయితే చాలు, జస్ట్ నాకు మానిటైజేషన్ ఆన్ అయితే చాలు, రెవెన్యూ తీసుకుంటే చాలు. ఆ తర్వాత ఇంకొక స్టెప్ వేసి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అలాగే సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి అని ఇప్పుడు నాకున్న గోల్స్ అన్నమాట. ఇవి కూడా నాకు ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. సో ఇప్పుడు మన channel ninety six K subscribers కాబట్టి సో ఇంకొక ఫోర్ కే సబ్స్క్రైబర్స్లో మనము ఆ గోల్స్ని కూడా మనం రీచ్ అవ్వబోతాము. ఇంత మంచి సక్సెస్ వస్తూనే ఇంకొక మంచి అవకాశం వచ్చిందండి నాకు యూట్యూబ్ నుంచి. సోషల్ వుడ్ ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్ అనేసి ఒక మంచి ప్రోగ్రామ్ జరగబోతుంది హైదరాబాద్లో. సో ఆ ప్రోగ్రామ్కి మన ఛానల్ పేరు మీద నుంచి నన్ను కూడా ఇన్వైట్ చేశారనమాట. సో ఈ మంత్లోనే వెళ్ళబోతున్నాను. అసలు నాకు ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, నేను ఎప్పుడు వెళ్తున్నాను, సో అక్కడ జరిగే ప్రోగ్రామ్ ఏంటి, ఇదంతా కూడా నేను మీతో మళ్ళీ షేర్ చేసుకుంటానండి. సో నాకు మెయిల్ వచ్చింది అండ్ ఎప్పుడు వెళ్ళాలి అనేది కన్ఫర్మ్ అయిందనమాట. సో ఈ రెండింటి వాటికే నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అక్కడ ఎలా జరుగుతుంది ప్రోగ్రామ్ ఇలాంటివన్నీ కూడా నేను చక్కగా వీడియో అనేది షూట్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇటువంటి అవకాశం మొదటిసారిగా వచ్చింది. మంచిగా వీడియో తీసుకొని నేను నాకు ఒక మెమరీ లాగా ఉంచుకుంటాను. సో వీటిని కూడా నేను మీతో షేర్ చేస్తానండి. సో తప్పకుండా మన వీడియోస్ చూస్తూ ఉండండి. సో ఇంకా ఈ వీడియోలోకి వచ్చేస్తే అండ్ పన్విత్ని మంచిగా స్కూల్కి పంపించేశాను, రెడీ చేసి లంచ్ బాక్స్ పెట్టి. ఆ తర్వాత బిశ్వ ఫింగర్స్ చూశారు కదా ఇందాక మీరు. సో వాడికి ఒక డోర్ పడిందనమాట. వాళ్ళిద్దరు అంటే పన్విత్ బిశ్వ ఆడుకుంటూ ఆడుకుంటూ వాడికి డోర్ పడేసరికల్లా ఆ బ్లాక్గా అయిపోయింది వేలంతా కూడా. వేలు కాదులేండి, ఆ నెయిల్ వరకు బ్లాక్ అయిపోయింది అనమాట. సో ఎట్లా తగిలింది ఏంటి అనే పిల్లలు ఆడుతూ అసలు ఇలాంటి తగులుతూ ఉంటే భలే బాధగా అనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బిశ్వాన్ కూడా రెడీ చేసి కొంచెంసేపు పనుకోపెట్టేసి ఇంకా మా వారు మార్నింగే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా వీటన్నిటిని ఆర్గనైజ్ చేసుకొని సపరేట్గా కవర్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అలాగే ఇట్లాగా చిన్న చిన్న సరుకులు ఇవన్నీ కూడా అయిపోయినాయి అనమాట. అందుకే చెప్పాను తీసుకురండి అనేస్తే ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయి మా వారు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నట్స్ తినటం అలవాటు, ఇంకా అందుకే పక్కన బాదము అలాగే వాల్నట్స్ అవి కూడా పెట్టుకున్నాము తినటానికి. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా, ఇదిగోండి India's biggest social media influencer summit season two. ఒకసారి ఇదే ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ జరిగింది అండ్ ఇప్పుడు సెకండ్ టైం జరగబోతుంది అనమాట. సో ఈ మంత్లో మనకి ఈ ప్రోగ్రామ్ ఉంది. సో ఈ ప్రోగ్రామ్కే వెళ్ళబోతున్నాము. ఇది స్టార్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి టూ ఇయర్సే అయిందనమాట. సో చాలామంది యూట్యూబర్స్కి కూడా ఇటువంటి కాల్ వచ్చింది. సో మోస్ట్ ఆఫ్ the YouTubers చాలామంది వస్తారు. సో నేను కొంతమందిని పర్సనల్గా మనకు కూడా ఇంట్రెస్ట్, మనకు కూడా ఇష్టమైన వ్లాగర్స్ ఉంటారు కదా, సో వాళ్ళని కూడా కలవాలి అని ప్లాన్ చేసుకున్నాను. సో అలా జరుగుతుందనమాట ఆ ప్రోగ్రామ్ అంతా కూడా. నేను మీకు ఇంకా మళ్ళీ షేర్ చేస్తూ ఉంటానులేండి. అండ్ ఇంకా ఈరోజు వంట వచ్చేసి ఆఫ్టర్నూన్కి మా కోసం వంకాయ టమాటా ఇవన్నీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, గుమ్మడికాయ అంత తెలివి ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం ఉండాలి అనేసి. సో నేను ఇన్ని వీడియోస్ వేల వీడియోస్ పెట్టినా కానీ ఎప్పుడు నాకు ఒక చిన్న లక్ రాలేదు. ఈసారి ఆవగింజంత లక్ వచ్చి ఇట్లాగా నేను ఒక మంచి ప్రోగ్రామ్కి వెళ్ళబోతున్నాను అనమాట. హ్యాపీగా ఉంది నాకు, మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇలా నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. అంటే మెయిల్ ఎప్పుడో వచ్చిందిలేండి, కన్ఫర్మ్ మెయిల్ కూడా మనకి వస్తే అప్పుడు చెప్పుకుంటే బెస్ట్ కదా అనేసి సో ఈ రోజు మీ అందరితో షేర్ చేసుకున్నాను ఇలా హ్యాపీగా. సో ఈ మెయిల్ వచ్చి నాకు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది. అండ్ కన్ఫర్మ్ మెయిల్, అలాగే మనకి అక్కడ జరిగే ప్రోగ్రామ్ గురించి ఆ అడ్రస్, ఆ బార్ కోడ్, ఎంట్రీ ఎంట్రీ pass ఇవన్నీ కూడా మనకి డీటెయిల్గా పంపిస్తారనమాట. సో అందుకే నాకు అవన్నీ వచ్చిన తర్వాత మాత్రమే నేను మీతో షేర్ చేసుకున్నాను కన్ఫామ్గా మనల్ని పిలిచారు అనేసి. నా వీడియోస్ ఎవరైనా యూట్యూబర్స్ చూస్తుంటే మీకు ఇటువంటి ఆఫర్ వచ్చి ఉంటే నాకు తప్పకుండా మెయిల్ చేయండి. మనందరం కలిసి ఈ ప్రోగ్రామ్కి హ్యాపీగా అటెండ్ అయ్యి టైం స్పెండ్ చేద్దాము. సో నాకు ఇంతవరకు ఒక్క యూట్యూబర్ కూడా తెలియదండి ఫ్రెండ్షిప్ చేద్దాము అనేసి. సో అసలు ఎవ్వరు కూడా యూట్యూబర్స్ నాకు పరిచయం లేదు. సో ఈ ప్రోగ్రాంలో కొంతమందినైనా పరిచయం చేసుకోవాలి. సో ఇలా జరుగుతుందనమాట. ఇంకా మీకు అప్డేట్స్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఈ రోజు వీడియో నేను ఇలా షూట్ చేసుకున్నానండి. మీ అందరితో ఈ మంచి విషయం చెప్పుకున్నందుకు చాలా హ్యాపీ.
సో ఈ వీడియో
ఇంకొక కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.